ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ ప్రభుత్వాన్ని ఇవాళ అధికారంలోకి తీసుకురావడానికి అత్యధిక శాతం మెజారిటీ చూపించినటువంటి, అభిమానం చూపించినటువంటి ఉత్తరాంధ్ర ప్రజలందరికీ కూడా వాళ్ళ రుణం తీర్చుకోవడానికి నిన్న మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో జిల్లా పర్యటన మొట్టమొదటిసారిగా విశాఖపట్నానికి ఏర్పాటు చేసుకోవడంలోనే నిదర్శనం వెలువెత్తుతుంది. అదేవిధంగా అక్కడ ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి పైన మొట్టమొదటిసారిగా ప్రణాళికలు సిద్ధం చేసుకొని ఆ ప్రణాళికల్ని ఏ విధంగా అమలుపరచాలో నిన్న చంద్రబాబు నాయుడు గారు అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి, అదేవిధంగా ప్రజాప్రతినిధులతో కూడా సమావేశం ఏర్పాటు చేసి దానికి ఒక దిశానిర్దేశం చేయడం అనేది నిజంగా ఆనందదాయకం. మన ఉత్తరాంధ్ర ప్రజల తరపున ఆయనకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా విశాఖపట్నంలో మరి నిన్న ఎస్రాయవరం మండలంలో దార్లపూడి దగ్గర పోలవరం ఎడమ కాలువ పనులు ఆయన ప్రారంభించడానికి తగు చర్యలు తీసుకోవడం, అందులో భాగంగా సుమారు 800 కోట్ల రూపాయల బడ్జెట్ అవుతున్నప్పటికీ కూడా, ఇప్పుడున్నటువంటి రాష్ట్ర బడ్జెట్ కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా, ఏదేమైనా అనకాపల్లి జిల్లాలో 2,20,000 ఎకరాలకి సాగునీరు అందించే విధంగా ఈ పోలవరం ఎడంకాలం పూర్తయితే మనకి రైతులందరికీ కూడా ఒక బాసటగా నిలుస్తుంది. మరి ఒక్క కాలం సాగునీరే కాకుండా తాగునీరు కూడా పూర్తి స్థాయిలో మనకున్నటువంటి ఇప్పటి వరకు పడుతున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా అధిగమించే విధంగా ఈ ఎడమకాల పనులు తప్పకుండా అనకాపల్లి జిల్లా రైతులకి ప్రజలకు కూడా ఉపయోగపడేటువంటిది. కాబట్టి దాన్ని తక్షణమే మొదలు పెట్టమని నేను చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేయడం, కలెక్టర్ గారు కూడా ఆ పని మీద ఈవేళ నుంచి కూడా పనులు మొదలు పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా అనకాపల్లి నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు సమీక్షా సమావేశంలో మరి ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఏదైతే రాష్ట్రానికే తలమానికంగా ఉండేటువంటి భోగాపురం ఎయిర్పోర్ట్, అది కూడా ఆనాడు చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే దీన్ని మంజూరు చేయడం జరిగింది. జిఎంఆర్ సంస్థ దీన్ని టేకప్ చేయడం జరిగింది. అయితే గత 5 సంవత్సరాల్లో అందులో కూడా జిఎంఆర్ ఎయిర్పోర్ట్ లో కూడా వాటా ఇమ్మని విజయసాయిరెడ్డి వారిని బెదిరించడం, దానికి వెనకడుగేసి జిఎంఆర్ మరి మల్లికార్జున గారు, ఆయన కూడా శ్రీకాకుళం చెందినటువంటి వ్యక్తే, మరి దాన్ని తాత్సారం చేసి 5 సంవత్సరాల పాటు ఆ పనులు చేయకుండా ఈ ప్రభుత్వం అడ్డుపడడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. మరి దాన్ని ఈవేళ మళ్ళీ దాన్ని కంకణం కట్టుకొని పూర్తి చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు భోగాపురం సైట్ విజిట్ చేసి దాన్ని పూర్తి స్థాయిలో ఇంకా ల్యాండ్ ఎక్విజిషన్ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా నిన్ననే దాన్ని పరిష్కారం చూపించి మరి పూర్తి స్థాయిలో జూన్ 2026 సంవత్సరంలో దాన్ని ఇనాగ్రేట్ చేయడానికి రూపకల్పన చేస్తున్నారు. దాని ప్రకారం ఇంకా జిఎంఆర్ సంస్థ వారు జూన్లో ఓపెన్ చేస్తా ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మార్చిలోనే ఓపెన్ చేయమని నిన్న చెప్పారు. దాన్ని బట్టి ఆ ప్లాన్ లో మార్చ్ జూన్ మధ్యలో ఈ జిఎంఆర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా రేపు త్వరగా పనులు చేయడానికి వీలుగా నిన్న చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి దానికి మెట్రో, ఇవాళ మనకు తెలుసు 5 సంవత్సరాలు మెట్రో పేరు చెప్పారు తప్ప అది ఊరికే భూతద్దంలో చూపించారు. డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ డిపిఆర్ కూడా ఆ మెట్రో సంబంధించిన డిపిఆర్ కనీసం కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళలేదు, రాష్ట్ర ప్రభుత్వం తయారు చేయడం కూడా తయారు చేయలేదు. కానీ ఈవేళ ఆ డిపిఆర్ కూడా ఈవేళ వెంటనే మెట్రోని ఒక కొత్త పద్ధతిలో, అంటే ఎక్కువ స్థలం తీసుకోకుండా సింగిల్ కాలంతో సింగిల్ పిల్లర్ మీద మెట్రో ఏర్పాటు చేసి ఆ మెట్రో పైనే డ్యూయల్ పర్పస్ అంటే ఏంటి, దానిలోనే ఒక రోడ్డు అలాగే ఒక మెట్రో రెండు వచ్చేటట్టుగా, అంటే సింగపూర్ ప్రాంతాల్లో ఈ విధంగా ఇప్పటికే మెట్రో నిర్మాణాలు జరుగున్నాయి. ఆ తరహాలోనే విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్ కి ఒక మెట్రోని ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశంతో కొత్త డిపిఆర్ ను కూడా తయారు చేయమని నిన్న అధికారులను కూడా ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా బీచ్ రోడ్డు, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అక్కడ 560 కోట్ల రూపాయలతో దాని ఆ రోడ్డుని విస్తరణ చేయడానికి గాను ఆయన శంకుస్థాపన చేశాడు. ఆ పలకలు అలాగే ఉన్నాయి. ఒక్క రూపాయి కూడా విడుదలైనటువంటి సందర్భాలు లేవు. అంటే పూర్తిగా మోసం. ఈవేళ అదే భీమిలి రోడ్డు అంటే బీచ్ రోడ్ విశాఖపట్నానికి పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందాల్సినటువంటి విశాఖ ఈవేళ అన్ని వసతులు అన్ని రిసోర్సెస్ ఉన్నటువంటి విశాఖని మరింత అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే విశాఖ నుంచి భీమిలి ఫస్ట్ ఫేజ్ లో, సెకండ్ ఫేజ్ లో విశాఖ నుంచి భోగాపురం, ఇచ్చాపురం, సో ఇలాగా 3 ఫేజుల్లో ఈ బీచ్ రోడ్ విస్తరణ చేయడానికి ప్రతిపాదనలు సిద్ధం చేశారు. అందులో మొదటి దఫాగా ఇవాళ విశాఖపట్నం ఆర్కే బీచ్ నుంచి బ్యాటరీ జంక్షన్ నుంచి అక్కడ భీమిలి జంక్షన్ వరకు కూడా మొట్టమొదటి ఫేజ్ లో ఆ నిర్మాణం పూర్తి చేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది నిన్ననే. కాబట్టి విశాఖలో ఇంతే కాకుండా మరి రవాణా వ్యవస్థ అంటే ఈ ప్రాంతంలో విశాఖ అభివృద్ధి చెందాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి ముందుగా. అది గత 5 సంవత్సరాల్లో పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. అభివృద్ధి అనేటువంటిది లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఒక ఫ్లైఓవర్ లేదు, ఒక రోడ్డు లేదు, ఆఖరికి రోడ్డులో పడిన గుంతలు కూడా పూడ్చలేని పరిస్థితిలో ఈ 5 సంవత్సరాలు మనం చూసాం. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో ఇవాళ విశాఖపట్నాన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని పూర్తి స్థాయిలో మెరుగుపరచాలనే ఉద్దేశంతో షీలానగర్ నుంచి సబ్బవరం వరకు ఆ రోడ్డుని ఇవాళ పెద్ద ఎత్తున విస్తరణ కార్యక్రమంలో ఆల్రెడీ రేపు ఈవేళ రేపట్లో టెండర్ పిలుస్తారు. 2 నెలల్లో టెండర్ ప్రక్రియ పూర్తవుతుంది. 2 నెలల తర్వాత ఆ పనులు కూడా ప్రారంభిస్తామని చెప్పి అక్కడ నిన్ననే మీటింగ్ లో అధికారులందరూ కూడా అక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి షీలానగర్ నుంచి సబ్బవరం రోడ్డుకి ఒక కనెక్టింగ్ రోడ్డు, అదేవిధంగా మన ఇచ్చాపురం నుంచి ఆల్రెడీ అనకాపల్లి వరకు ఒకటి జరిగింది. ఇంకా రేపు మా ఎంపీ సీఎం రమేష్ గారు కూడా ఢిల్లీ అధికారులతో మాట్లాడారు. అనకాపల్లి నుంచి ఇవాళ రాజమండ్రి వరకు ఉన్న రోడ్డు కూడా గురించి కూడా రేపు ఆయన ప్రెస్ మీట్ పెడతారు వచ్చిన వెంటనే. దానికి కూడా ఒక శుభవార్త మన అనకాపల్లి ప్రజలు వినబోతా ఉన్నారు. మరి విశాఖపట్నంలో షీలానగర్ నుంచి సబ్బవరంకి వెళ్ళేటువంటి రోడ్డు ప్రత్యామ్నాయ రోడ్డు ఏర్పాటు చేస్తే అక్కడ స్టీవ్ డోరింగ్ సంబంధించి అంటే పోర్టుకి సంబంధించినంత వరకు ట్రాఫిక్ అంతా కూడా ఆ విధంగా హైవే ప్రాంతంలో ఒరిస్సా భువనేశ్వర్ ప్రాంతానికి కూడా వెళ్ళిపోయే వీలు దొరుకుతుంది. కాబట్టి సిటీ నుంచి పెద్ద హెవీ వెహికల్స్ ఏవి, పోర్టుకి వెళ్ళే వెహికల్స్ ఏవి కూడా మన అనకాపల్లి కానీ లేకపోతే విశాఖపట్నం సిటీ కానీ ఎంట లేకుండానే ఆ స్టీవ్ డోరింగ్ సంబంధించినటువంటి కోల్ కానీ ఇవాళ మైన్స్ కానీ సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్లు జరిగేటువంటి ప్రక్రియ కూడా విశాఖపట్నం పోర్టు ద్వారా జరగడానికి ఈ షీలానగర్ నుంచి సబ్బవరం రోడ్డు ఉపయోగపడుతుంది అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఇదే కాకుండా మరి పూర్తి స్థాయిలో విశాఖపట్నాన్ని మరింత మెరుగుపరిచే విధంగా ఇవాళ అనకాపల్లి కూడా విశాఖపట్నంలో ఒక భాగంగా మేము అందరం కూడా అనకాపల్లిని కల్పించాలని చెప్పి మేము కోరడం జరిగింది. నిన్న దీనిలో కూడా నేను ప్రత్యేకంగా అందరు అధికారుల సమక్షంలో చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరాను. మన అనకాపల్లి ప్రాంతానికి సంబంధించినంత వరకు కంపోస్ట్ యార్డ్ ఇవాళ జీవీఎంసీల ప్రాంతంలో విలీనం అయినప్పుడు కూడా కంపోస్ట్ యార్డ్ సమస్య రెసిడెన్షియల్ ఏరియాలో అనకాపల్లి హెడ్ క్వార్టర్స్ లో కంపోస్ట్ యార్డ్ సిటీ టౌన్ మధ్యలో ఉండటం అనేటువంటి చాలా దురదృష్టకరం. దాని గురించి నేను చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకురాగానే ఆయన కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. కంపోస్ట్ యార్డు 3 నెలల లోపుని ఇక్కడ అవుట్స్కర్ట్స్ కి తరలించమని చెప్పడం జరిగింది. తరలించిన తర్వాత కూడా అక్కడ దాన్ని ఎనర్జీ కన్జర్వేషన్ కింద కంపోస్ట్ యార్డ్ ని దానిలో ఉండేటువంటి చెత్తని థర్మల్ ఎనర్జీ కింద కన్వర్ట్ చేయడానికి యూనిట్ ఆల్రెడీ విశాఖపట్నం మన కంపోస్ట్ యార్డ్ లో ఉంది మధురవాడ దగ్గర. అటువంటిదే ఇక్కడ కూడా ఏర్పాటు చేయడానికి తక్షణమే ప్రపోజల్స్ తయారు చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి అనకాపల్లి ప్రజలకి ఈ కంపోస్ట్ యార్డు ఇబ్బంది లేకుండా ఒక 3 నెలల లోపునే ఈ కంపోస్ట్ యార్డు ఇక్కడ కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అలాగే మన సీఎం రమేష్ గారి ఆధ్వర్యంలో దీన్ని తరలించేటువంటి ప్రక్రియని అప్పుడే దాన్ని మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి 3 నెలల లోపునే ఈ అవుట్స్కర్ట్స్ లో ల్యాండ్ ఐడెంటిఫై చేసి ఈ కంపోస్ట్ యార్డ్ని తరలించడం జరుగుతా ఉంది. అదేవిధంగా 22A సమస్య, మరి దీర్ఘకాలికంగా ఉండేటువంటి 22A సమస్య ఆ రోజు నాన్నగారు కొంతవరకు ఆ సమస్యని ఇక్కడ అనకాపల్లి ప్రాంతంలో నిర్మూలించి నివారించి ఆ రెసిడెన్షియల్ ఓనర్స్ అందరికి కూడా కొంత ఉపశమనం కల్పించాం. అయితే ఇంకా చాలా మటుకు విశాఖపట్నం కానీ, గాజువాక కానీ, అనకాపల్లి ప్రాంతంలో ఇంకా ఏదైతే సొంత భూములు కూడా వాళ్ళ ప్రభుత్వ భూమి కింద తప్పుగా నమోదు కావడం, తప్పుగా అంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు దీన్ని బెదిరించడానికి చాలా మటుకు ఉపయోగించుకున్నారు. 22Aని భూతద్దంలో చూపించి మీరు మాకు భూములు అమ్మేస్తారా, తక్కువ రేటుకి ఇచ్చేస్తారా, లేదా సగం భూమి మాకు ఇచ్చేస్తారా, లేదా అప్పుడే 22A నుంచి తొలగిస్తామని చెప్పి ఆ రోజు దందాలు చేసినటువంటి వైనం మనందరికీ తెలిసిందే. కాబట్టి ఆ 22A సమస్యను కూడా పూర్తి స్థాయిలో ఏదైతే ప్రైవేట్ భూములు ఉన్నాయో ఆ ప్రైవేట్ భూములన్నింటినీ కూడా ఈ 22A నుంచి మినహాయింపు ఇమ్మని కోరడం జరిగింది. దానికి కూడా అక్కడ విశాఖపట్నం కలెక్టర్ గారికి, అనకాపల్లి కలెక్టర్ గారికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ సమస్య మీద వెంటనే స్పందించి చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. సింహాచలం దేవస్థాలయ పరిసరాల్లో, సింహాచలం దేవాలయాల్లో, దేవాలయ భూముల్లో చిన్న చిన్న ఇళ్ళు ఏవైతే ఉన్నాయో వాటికి ఇదివరకు తెలుగుదేశం పార్టీ హయాంలో రిపేర్లు కోసం అనుమతి ఇచ్చేవారు. అయితే గత 5 సంవత్సరాలుగా కనీసం కప్పులు పడిపోతున్నా, స్లాబ్లు చిన్న చిన్న పెచ్చులు రాలిపోతున్నా కూడా ఆ రిపేర్లకి అనుమతి ఇవ్వలేదు. పోలీస్ కేసులు కూడా పెట్టేవారు ఎవరైనా చిన్న చిన్న తాపి పనులు చేస్తే. దానికి నిన్నే చంద్రబాబు నాయుడు గారు వెంటనే అక్కడికక్కడే ఆదేశాలు జారీ చేశారు. సింహాచలం దేవస్థాన భూముల ప్రాంతంలో ఉండేటువంటి గోపాలపట్నం, ఇందిరానగర్ కానీ, లక్ష్మీనగర్ కానీ ఆ ప్రాంతంలో ఉండేటువంటి ఇల్లులన్నిటికీ కూడా మరమ్మతులు చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఫ్రీగా వారికి అనుమతిని ఇవ్వడం జరిగింది. దానికి డబ్బులు కూడా ఎవరు ఇదివరకు 10,000 రూపాయలు డబ్బులు కట్టించుకునేవారు, అది కూడా కట్టించుకోకర్ లేకుండా పూర్తి స్థాయిలో ఆ అనుమతుల్ని ఇమ్మని నిన్నే ఆదేశాలు జారీ చేస్తున్నారు. అంతేకాకుండా షుగర్ ఫ్యాక్టరీ సమస్య ఏదైతే షుగర్ ఫ్యాక్టరీ సమస్య అపరిష్కృతంగా ఉందో దాని మీద కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఆ షుగర్ ఫ్యాక్టరీల్లో అక్కడ ఇండస్ట్రీస్ మినిస్టర్ కూడా ఉన్నారు, ఇండస్ట్రీస్ సెక్రటరీలు కూడా ఉన్నారు, వారికి ఆదేశాలు జారీ చేశారు. ఇక్కడ 3 షుగర్ ఫ్యాక్టరీలు, ఆ 3 అంటే ఒక కేవలం తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీ కాకుండా 3 షుగర్ ఫ్యాక్టరీ పరిధిలో ఉండేటువంటి రైతులు పండించేటువంటి భూముల్ని మళ్ళీ తక్షణమే సర్వే చేయమని, ఆ సర్వేలో ఒకవేళ చెరుకు ఆ షుగర్ ఫ్యాక్టరీ ఆడేంతగా అంటే 2000 టన్నులు, 2500 టన్నుల కెపాసిటీతో చెరుకు కనుక పండించి ఉన్నట్లయితే యథావిధిగా షుగర్ ఫ్యాక్టరీని తెరిపించడానికి ఆయన నిధులు మంజూరు చేస్తారని చెప్పడం జరిగింది.
ఒకవేళ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, అంటే ఇదివరకు సర్వే రిపోర్ట్స్ లో ఈ చెరుకు అంత ఉత్పత్తి లేదు, రైతులందరూ కూడా షుగర్ ఫ్యాక్టరీ ఇప్పటికే చాలా చాలా కాలం మూసివేయడం వల్ల ఇప్పటికే వాళ్ళందరూ కూడా సరుగుడికి కన్వర్ట్ అవ్వడం, చెరుకుని ఉత్పత్తిని తగ్గించేయడం జరిగింది. ఆ విధంగా ఒకవేళ చెరుకు ఉత్పత్తి కానీ మన క్రషింగ్ కి సరిపడా లేకపోతే ఆ చెరుకుని ఈవేళ ఆ షుగర్ ఫ్యాక్టరీ పరిధిలో ఇవాళ దాన్ని ఇథనాల్ కన్వర్షన్ యూనిట్స్ కింద కన్వర్ట్ చేయడానికి ప్రతిపాదనలు తయారు చేయమని చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు ఇథనాల్ ముఖ్యంగా దేశవ్యాప్తంగా, వేళ ప్రపంచవ్యాప్తంగా ఇథనాల్ డిమాండ్ విపరీతంగా పెరిగింది. ఆ ఇథనాల్ ప్రొడక్షన్ యూనిట్స్ కూడా ఈవేళ అన్ని ప్రాంతాల్లో ఏర్పాటు చేయడానికి ప్రభుత్వాలే చర్యలు తీసుకుంటా ఉన్నాయి. అదే రకమైనటువంటి ఈవేళ చర్యలు కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ షుగర్ ఫ్యాక్టరీల ద్వారా అదే రైతుల ద్వారా ఈవేళ సమకూర్చి ఇథనాల్ ప్రొడక్షన్ చేసి మళ్ళీ అదే రైతులకి షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ బట్టి కూడా వాళ్ళకి లాభాలు పంచేటువంటి తరహాలో ఈవేళ రైతుల ద్వారానే మళ్ళీ ఈ షుగర్ ఫ్యాక్టరీని ఆల్టర్నేటివ్ యూనిట్స్ కింద జనరేట్ చేసి వారి కోఆపరేటివ్ సెక్టర్ లోనే దాన్ని నడపడానికి కూడా నిన్న అంటే ప్రతిపాదనలు సర్వే చేసి ఆ ప్రతిపాదనలు తయారు చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ ఫ్యాక్టరీల సమస్యని ఒకేసారి ఇవాళ చాలా చాలా సంవత్సరాలు ఇది రావణ కాష్టంలా కాలింది. కాబట్టి దీనికి ఒక శాశ్వత పరిష్కారం తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ షుగర్ ఫ్యాక్టరీలు కూడా ఒక పరిష్కార మార్గాన్ని ఎంచుకునేటట్టుగా ఇవాళ తయారు చేస్తా ఉన్నారు. అదే కాకుండా ఇవాళ మన ప్రాంత అనకాపల్లి జిల్లా అయిన తర్వాత జిల్లా అవ్వడమే తప్ప జిల్లాకు సరిపడే వనరులు ఎక్కడా లేవు. జిల్లా తయారైన తర్వాత మన జిల్లాకి ఇది చేసాం, లేకపోతే ఇది వచ్చింది, ఈ ఫ్యాక్టరీ వచ్చింది, ఈ యూనిట్ వచ్చింది, లేకపోతే ఎస్ఈజెడ్ కొత్తగా వచ్చింది అనేటువంటిది ఎక్కడా కూడా జరగలే. కాబట్టి ఊరికే కేవలం జిల్లా ఏర్పాటు చేసి, కలెక్టర్ని ఏర్పాటు చేసి, డిఆర్ఓని ఏర్పాటు చేసి, ఆర్డీఓని ఏర్పాటు చేస్తే దానివల్ల ఒరిగేదేమి లేదు ప్రజలకి. కాబట్టి అభివృద్ధి జరగాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి, కొత్త ఎస్ఈజెడ్లు రావాలా, కొత్త ఇండస్ట్రీలు రావాలి. కాబట్టి అనకాపల్లి జిల్లాలో మరి బండారు సత్యనారాయణమూర్తి గారు అలాగే కేఎస్ఎన్ రాజు గారి ఆధ్వర్యంలో మాడుగుల చోడవరం మధ్యలో 5,000 ఎకరాల నుంచి 10,000 ఎకరాలని ఐడెంటిఫై చేయమని నిన్న కలెక్టర్ గారికి చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి అక్కడ స్పెషల్ ఎకనామిక్ జోన్ ని అక్కడ ఏర్పాటు చేయడానికి అనకాపల్లి జిల్లాకి ప్రత్యేకంగా ఏర్పాటు చేయమని ఆదేశాలు జారీ చేశారు. దాన్ని అప్పుడే ఇవాళ నుంచి పనులు కూడా మొదలవుతున్నాయి. సర్వే యూనిట్స్ ఇవాళ బృందాలు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. సో కాబట్టి అంతేకాకుండా ఈ అంటే మన మాడుగుల, చోడవరం, అనకాపల్లి, ఇంకొక సెగ్మెంట్ అనకాపల్లి, యలమంచిలి, నర్సీపట్నం, అట్లాగే పాయకరావుపేట. సో పాయకరావుపేట ప్రాంతంలో హోమ్ మినిస్టర్ అనిత గారి సారథ్యంలో అక్కడ నక్కపల్లిలో ఏదైతే ఇక్కడ రామ్కీ ఫార్మాసిటీ పరవాడ దగ్గర ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా నక్కపల్లి దగ్గర కూడా ఒక ఫార్మాసిటీని ఏర్పాటు చేయాలనేటువంటి ప్రతిపాదన నిన్న చంద్రబాబు నాయుడు గారు ఆయన స్వయంగా ఆయన దాన్ని ప్రతిపాదించడం జరిగింది. కాబట్టి దానిలో భాగంగా ఇప్పటికే ఒక ఫార్మా అంటే హెట్రోకి సంబంధించినంత వరకు ఒక యూనిట్ అక్కడ ఉంది. దానికి వెళ్ళేటువంటి రోడ్డు కూడా చాలా నేరో రోడ్డు ఉండడం వల్ల ఇప్పటికే వాళ్ళు ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి అక్కడ తక్షణమే ఆ రోడ్డు వెడల్పు చేయడానికి పూర్తి స్థాయిలో అక్కడ ల్యాండ్ ఎక్విషన్ కి నిధుల్ని మంజూరు చేస్తానని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఆ ల్యాండ్ ఎక్విషన్ ప్రతిపాదనలు కూడా కలెక్టర్ గారికి ఆయన స్పష్టంగా చెప్పారు. ఇచ్చేటువంటి ల్యాండ్ ఎక్విషన్ కి ఇచ్చేటువంటి రైతులు కూడా నష్టపోకుండా వారు కూడా సంతోషంగా ఆ భూములు ఇచ్చే విధంగా ఒక మంచి రేట్ ని ఇమ్మని చెప్పారు. అంటే ఏదో సబ్ రిజిస్టర్ వాల్యూ కన్నా తక్కువ రేటో, మార్కెట్ వాల్యూ కన్నా తక్కువ రేటో తీసుకొని రైతులను ఇబ్బంది పెట్టకుండా ప్రివైలింగ్ మార్కెట్ వాల్యూ అంటాం, అంటే ఎగ్జిస్టింగ్ ఏదైతే ఆ రేట్లు ఉన్నాయో ఆ రేట్లకు అనుగుణంగా ల్యాండ్ ఎక్విషన్ చేయమని చెప్పడం జరిగింది. ఇది నిజంగా ఆనందదాయకం. మన ప్రాంత రైతులు కూడా స్వచ్ఛందంగా ఇచ్చే విధంగా ఈ కొత్త ప్రతిపాదన దోహదపడుతుంది. కాబట్టి ఈ ప్రతిపాదన పరంగా నక్కపల్లిలో కూడా నూతన ఫార్మాసిటీ అనిత గారి ఆధ్వర్యంలో, అక్కడ హోమ్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో అక్కడ మన అనకాపల్లి జిల్లాలో ఏర్పాటు కాబోతున్నందుకు అది కూడా వారికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ విధంగా అనకాపల్లి, విశాఖపట్నం జిల్లా, ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లా వరకు అభివృద్ధికి పూర్తి స్థాయిలో ఇవాళ కట్టుబడి ఊరికే మాటలు కాకుండా చేతల రూపంలో ఇవాళ రాష్ట్రం మొట్టమొదటిసారిగా సమీక్ష నిర్వహించింది చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ విశాఖ జిల్లా, ఉమ్మడి విశాఖ జిల్లా మీదే. కాబట్టి ఆయనకి విశాఖ జిల్లా ప్రజల మీద ఎంత ప్రేమ ఉందో మనకు అర్థమవుతా ఉంది. ఇదే విధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా విశాఖపట్నం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా ఈ మూడు జిల్లాల తాలూకా అభివృద్ధి తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి సహకారంతో ఇవాళ జిల్లా ప్రతినిధులు, అనకాపల్లి జిల్లా ఎమ్మెల్యేలు, అలాగే విశాఖపట్నం జిల్లా ఎమ్మెల్యేలు, అక్కడ భరత్ గారు, ఇక్కడ సీఎం రమేష్ గారు, ఇక్కడ అనకాపల్లి కొణతాల రామకృష్ణ గారు, అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారు, అలాగే స్పీకర్ మన అయ్యన్న పాత్రుడు గారి ఆధ్వర్యంలో తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వంలో మరింత ముందుకి తీసుకెళ్లే విధంగా ఈ కూటమి ప్రభుత్వం అమలు చేస్తా ఉందని ప్రజలకి తెలియజేయడానికి మేము చెప్పడం జరిగింది. ఇదంతా ఎందుకంటే నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ను ఉద్దేశించి మాట్లాడే టైంలో ప్రెస్ వారందరూ కూడా బయటికి వెళ్ళడంతో ఆయన ప్రత్యేకంగా ప్రెస్ను ఉద్దేశించి చెప్పలేకపోయారు. ఎక్కడికక్కడ మమ్మల్ని ఈ ప్రెస్ ద్వారా ప్రజలకి మనం చేసినటువంటి, చేస్తున్నటువంటి, చేయబోయేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తెలియజెప్పమని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ప్రజలందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఇనిషియేటివ్, ప్రతిపాదించినటువంటి నూతన ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ కానీ, అభివృద్ధి కానీ ఇవన్నీ కూడా అందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతోనే ఆయన కూడా ఎప్పటికప్పుడు ప్రతి నెలకి రివ్యూ చేస్తానని చెప్పడం జరిగింది. అంటే ఈ ప్రతిపాదించిన పనులు ఏ స్థాయిలో ముందుకెళ్తా ఉన్నాయి అనేటువంటిది కూడా ఎక్కడికక్కడ పునఃపరిశీలన చేసి అధికారులు కూడా ఎక్కువ ఆర్భాటాలకు వెళ్లకుండా గ్రౌండ్ లెవెల్లో ప్రజలకి అనుకూలంగా, ప్రజలతో పాటుగా పనిచేయమని స్పష్టంగా ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న ఎస్రాయవరంలో కార్పెట్లు అయ్యి వేస్తే దాన్ని పూర్తి స్థాయిలో ఇక పైనుంచి పర్యటనలో ఎక్కడా కూడా నాకు కార్పెట్లు వేయొద్దు, నేను భూమి మీదే నడుస్తాం, పొలాల్లో నడటం నాకు అలవాటే. కాబట్టి ఇటువంటి ప్రక్రియలు, అలాగే డేరాలు వేయడం, పరదాలు కట్టడం, ఇటువంటి ఎట్టి పరిస్థితులు కూడా చేయొద్దని చెప్పి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, సిపి గారికి చెప్పారు. ఇంకొక విషయం, లా అండ్ ఆర్డర్ పరంగా కూడా గంజాయి, ముఖ్యంగా గంజా అరాచకాలు, ఈ రెండు కూడా ఎట్టి పరిస్థితుల్లో సహించరని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అక్కడ కమిషనర్ గారికి, ఎస్పీ గారికి కూడా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ రెండు ఇన్స్టెన్సెస్ లో ఎవరైనా సరే, ప్రజలు కానీ యువకులు కానీ ఏ విధంగా అయినా సరే ఆ గంజాయి ఆ ట్రాన్స్ఫర్స్ లో, ఇవాళ స్మగ్లింగ్ లో కానీ లేకపోతే గంజాయి సరఫరాలో కానీ వాళ్ళు ఎక్కడైనా ఇన్వాల్వ్ అయితే వాళ్ళు పీడీ యాక్ట్లు కట్టి వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళు మళ్ళీ జనజీవన స్రవంతిలో రాకుండా పూర్తి స్థాయిలో కట్టడి చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఆడవాళ్ళ మీద కూడా మనం చూసాం, ఇవాళ దురదృష్టం మన ఇక్కడ రాంబిల్లి ప్రాంతంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అదే విధంగా అక్కడ నంద్యాల ప్రాంతంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ రెండు ఇన్సిడెంట్ల దృష్ట్యా చాలా కఠినంగా వ్యవహరించాలనేటువంటి అభిప్రాయంతో చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా పోలీస్ యంత్రాంగానికి కూడా అనిత గారి సమక్షంలో జిల్లా యంత్రాంగానికి, జిల్లా పోలీస్ యంత్రాంగానికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. శాంతి భద్రతలు విఘాతం కలగకుండా ఈవేళ ప్రజలకి మనందరం కూడా బాసటగా నిలవాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగా తప్పకుండా ఈ గంజాయి వల్ల కూడా 5 సంవత్సరాలు అనేక రకాలుగా యువత బానిసలయ్యారు. కాబట్టి దాని నుంచి బయటికి తీసుకొచ్చి యువత ఎవరు కూడా అటుపక్క వెళ్లకుండా అనకాపల్లి ప్రాంతంలో ముఖ్యంగా చాలా చోట్ల మనం చూస్తా ఉన్నాం. ఇవాళ ఏజెన్సీ నుంచి ఇవాళ గంజాయి ఏదైతే వస్తా ఉందో దాన్ని సరఫరా చేయడానికి ఇక్కడ యువకులను కొంతమందిని వాడుకుంటా ఉన్నారు. ఈ స్మగ్లింగ్ మాఫియా ఏదైతే ఉందో, దయచేసి మన ప్రాంత వాసులందరూ కూడా ఆ ట్రాప్ లో ఉచ్చులో పడకుండా పూర్తి స్థాయిలో దానికి దూరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ఉత్తరాంధ్ర అభివృద్ధిపై దృష్టి సారించినటువంటి మొట్టమొదటిగా ఇక్కడ రివ్యూ జరిపినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ ప్రాంత ప్రజలకి, ఆ ప్రాంత అభివృద్ధికి ఈ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.